Hi hello welcome to my channel devansivlogs. ఈ రోజు అయితే మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి saturday vlog అనమాట. ఇంకా ఉదయాన్నే ఐదు గంటలు లేసాను, అయినా ఇప్పటికీ పనులు కాలేదు. ఇంకా ఊడ్చి తూడ్చి ఇంకా పని మామూలే కదా, అవన్నీ రొటీన్ అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఆలు చపాతీ చేస్తున్నాను. pooja చేయాలన్నమాట. ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసి చాలా పని ఉంది. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత pooja చేస్తాను. ఇంకా ఆ వరకు పనే కాలేదనమాట. ఐదు గంటలకు లేస్తే వర్క్ అయిపోయేసరికి, స్నానం అయిపోయేసరికి ఆరున్నర అయ్యిందనమాట. గంటన్నర టైం పట్టింది. ఈరోజు ఇల్లంతా నీట్గా తుడిచాను. డైలీ ఒక తడిబట్టలాగా పెట్టి తుడుస్తుంటాను అనమాట. ఈరోజు ఇల్లంతా మంచిగా నీళ్లు చల్లేసి దండిగా బాగా తుడుచుకొచ్చేసాను అనమాట. ఇంకా తుడిచి స్నానం చేసేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. తర్వాత ఇంకా ఆలు ఉడకబెట్టాను ఒక సైడు. ఇంకా చపాతీ పిండి కలపాలి. ఇక్కడ ఆనియన్ టమాటా కట్ చేసి పక్కన పెట్టేసి చపాతీ పిండి కూడా కలిపేసాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్ పంపిస్తే తర్వాత ప్రశాంతంగా నిదానంగా చేసుకోవచ్చు. మళ్ళీ హడావిడిగా చేయడం ఎందుకు pooja అనేసి ఇంకా పిల్లలు పంపించిన తర్వాత చేస్తానన్నమాట. అలా టైం దొరికినప్పుడల్లా కొంచెం కొంచెం పని చేసుకుంటూ ఉంటున్నాను. pooja కడుక్కోవడం కానీ క్లీన్ చేసుకోవడం కానీ. ఫొటోస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. టైం పడుతుంది నాకు, ఒక గంట టైం పడుతుంది ఈజీగా pooja అంటేనే. ఇంకా ముందు రోజు ఫ్రైడే రోజు గడప కడిగేసాను అనమాట. ప్రతి శుక్రవారం గడప కడిగి పసుపు పట్టించి కుంకుమ పసుపు బొట్లు పెట్టేసి ముగ్గు వేసేస్తాను గడప మీద. ఇంకొంచెం పని తగ్గుతుంది ఆడ. ఇంకా లేదు ఈ రోజు అంటే ఇంకా టైం పడుతుంది అనమాట నాకు. ఇక్కడైతే ఫస్ట్ ఇంకా ఆలు ఉడకబెట్టేసాను. ఇంకా ఆలోపు టైం ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి ఇక్కడ ఆనియన్ టమాటా కట్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు లేచాను, పిల్లల్ని కూడా లేపాను అనమాట. లేచి బ్రష్ వేసేసి ఒకటేసారి స్నానం చేయండి, ఈరోజు సాటర్డే కదా, హెడ్ బాత్ చేదురు, కొంచెం జుట్టు ఆరాలంటే టైం పడుతుంది కదా అనేసి త్వర త్వరగా చేయండి అని చెప్పేసాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో ఇంకా ముందు రోజు అన్నీ ఇంకా దుప్పట్లు అన్నీ వాష్ చేసేసాను అనమాట. ఇంకా సోఫా పై కూడా తీసేసాను కవర్స్, అవి కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. తర్వాత ఇంకా నిదానంగా పిల్లలు వెళ్ళిన తర్వాత సాయంత్రం టైంలో అలా సోఫా అంతా నీట్గా సెట్ చేయాలి. వాటిపైన వేరే కవర్స్ వేసేసి మార్నింగే బండలు తుడుచుకుని సోఫా మొత్తం తుడిచేసాను అనమాట. ఒకటి సపరేట్ క్లాత్ తీసుకొని ఇంకా తుడిచేసి ఇంకా ఒకటేసారి పనిలో పని సరిపోతుంది, లేట్ అయితే ఏం కాదులే, pooja అయినా నిదానంగా చేసుకోవచ్చు అని ఆ పని చేసేసాను. ఇంకా వంట అయిపోయి పిల్లలు తిని స్కూల్ వెళ్ళిపోతే అప్పుడు టైం ప్రశాంతంగా ఉంటుంది అనమాట, నిదానంగా చేసుకోవచ్చు అని ఈ పనులు చేస్తున్నాను. ఎందుకంటే కట్ చేసి పక్కన పెట్టేశాను. చపాతీ పిండి కూడా కలిపి పక్కన పెట్టాను అనమాట. ఇంకా తర్వాత ఫస్ట్ ఫస్ట్గా కర్రీ చేసేసి చపాతీ చేసేసి పిల్లలు పెట్టేసి పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత మిగతా పని చేసుకున్నాను అనమాట. అప్పటికే టీ పెట్టేసుకొని తాగేసాము నేను మా ఆయన. ఉదయాన్నే త్వరగా లేస్తున్నాను కదా, ఇంకా ఐదు గంటలకే లేస్తే తను టీ తాగి డ్యూటీకి వెళ్ళిపోతారనమాట.
దానికోసం టీ కూడా తాగేసాను. ఇంక ఇదిగోండి టైం, ఆలు ఉడకబెట్టాను కదా, ఆలు ఉడికేలోపు టైం ఉంది అనేసి ఇక్కడ పైన ఉన్న ఫొటోస్ అన్నీ ఫస్ట్ పువ్వులు తీసేసి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. బీరువాలో కూడా పూజ చేస్తాను. లక్ష్మీదేవి విగ్రహం ఉంటుంది కదా ఫోటోలాగా, అది నీట్గా తుడిచి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి ఊదుబత్తి వెలిగిస్తాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇల్లు అనేది నీట్గా సర్దేసుకున్నాను అనమాట. ఇంకా వంట చేసేస్తే ఓ పని అయిపోతుంది. మధ్యాహ్నంకి వచ్చేసి ఈరోజు పులగము, చింతపండు కారము, పచ్చి పులుసు చేయాలి. ఇంకా శనివారం కదా, ఇంకా ఏం పప్పు చేస్తా ఉండే అనేసి ఇంకా ఉదయాన్నే ఫస్ట్ బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. సోఫా కవర్లు అవి చెప్పాను కదా, అవి వేసేసాను. కొన్ని బట్టలు కూడా ఉండే, అవన్నీ అయిపోయిందనమాట. అవి ఆరేసుకోవడమే. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత వ్లాగ్ని తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. చింతపండు కారం చేస్తున్నాను కదా, ఇదిగోండి రోట్లో వేసి దంచుతూ ఉన్నాను. అన్నంలో తినే పచ్చళ్ళు ఎప్పుడైనా సరే రోట్లో దంచుకుంటేనే టేస్ట్ అనమాట, చాలా బాగుంటాయి. అన్నంలో తినాల్సింది అన్నప్పుడు నేను ఖచ్చితంగా ఓపిక తెచ్చుకొని మరి రోట్లోనే చేసుకుంటాను అనమాట. మిక్సీకి ఏం పట్టను, ఓన్లీ మిక్సీ పట్టేది దోశకు కానీ ఇడ్లీకి కానీ పొంగలికి కానీ వీటికే అనమాట. ఇంకా అన్నంలో తినాలి అంటే ఇలా చేసుకుంటాను. పచ్చడి అయితే నూరుతున్నాను, తర్వాత పచ్చి పులుసు చేయాలి. పులగం అనేది పెట్టేశాను అనమాట. ఇదిగోండి పులగం అవుతుంది. పులగం ఆల్మోస్ట్ అన్నీ చేశాను. పచ్చడి పులుసు చేసి పక్కన పెట్టేశాను. అన్నం మగ్గుతుందిలే అని కూర్చున్నాను టీవీ చూసుకుంటూ. మధ్యాహ్నం మర్చిపోయాను అనమాట. అన్నం అడుగు అంటింది, కొంచెం కొంచెం స్మెల్ వచ్చిందనమాట. మర్చిపోయాను నేను, నా గుర్తులే. తర్వాత మా ఆయన స్మెల్ వస్తుంది అనేసి అప్పుడు చెప్తే అప్పుడు గుర్తుకొస్తే చూస్తే కొంచెం అడుగు నల్లగా అయిందనమాట, మాడినట్టు అయింది. ఇంకా పై వరకు తినేసి ఇంకా అంటే ఎక్కువే చేశాను అనమాట, ఎంత పట్టదు. పిల్లలు పులగం బాగా ఇష్టంగా తింటారు, మళ్ళీ నైట్ కూడా అడుగుతారని ఎక్కువ చేశాను అనమాట. పిల్లలు పులగం కానీ కలర్ రైస్ కానీ మా పిల్లలు బాగా తింటారు ఇష్టంగా అనేసి ఇంకా ఇంకా పచ్చి పులుసు చేశాను, కారం చేశాను అనమాట. పెరుగు ఉంది, పులగం ఇవే. ఇంక మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఇంకా నైట్ కూడా ఇదే ఉండే అనమాట. మార్నింగ్ చేసిన ఆలు ఉంటే మా ఆయనకు నైట్కి వచ్చేసి ఇంకా రెండు రొట్టెలు అయ్యాయి. రొట్టె పిండి కూడా కరెక్ట్ రెండు రొట్టెలకి ఏమైనా ఉండే అనమాట. నైట్కి రొట్టె చేసి ఇచ్చాను. ఇంక ఇదే అనమాట. ఇంకా ఇప్పుడు అన్నీ ఇలా తీసుకెళ్ళి హాల్లో పెట్టేస్తే పిల్లలు వచ్చేసి తినేసి వెళ్ళిపోతారనమాట స్కూల్కి. ఈరోజు సాటర్డే కదా, ఇంకా రోజు ఇంటికి వస్తున్నారులేండి మధ్యాహ్నము. ఇంకా పిల్లలు వచ్చే టైం కల్లా అన్నీ నీట్గా సెట్ చేస్తాను. ఉదయం పూజ చేశాను కదా, ఇదిగోండి నీట్గా అన్నీ తుడిచి ఫొటోస్ ఇంకా పువ్వులన్నీ పెట్టేసి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. లైట్ వేయలేదు, చీకటి కనిపిస్తుంది కిచెన్లో. ఇంకా మధ్యాహ్నం అనేది పిల్లలు ఇదిగోండి ఇంటికి వచ్చారనమాట తినడం కోసము. అన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇంకా పిల్లలు కాలుమోం కడుక్కొని తినేసేదే అనమాట. ఇంకా మధ్యాహ్నం తిని వెళ్ళిన తర్వాత ఏం వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ సాయంత్రము మా ఆయన బయటికి వెళ్ళి పిల్లల కోసం బోండాలు తీసుకొచ్చారనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి స్నానం చేసేసి ఇంకా ముగ్గురికి బోండాలు అయితే పెట్టేశాను. బోండాలు తినేసి పాలు తాగి ఇంకా హోంవర్క్స్ అనేది రాసుకోవాలన్నమాట. చూడండి బ్యాగ్స్ అన్నీ ఒక చోట పెట్టారు. ముగ్గురికి సేమ్ త్రీ కలర్స్ బ్యాగ్స్ ఒకటే అనమాట. కలర్స్తో సహా ఒకటే తీసుకున్నాము. ఇంకా తర్వాత అయితే ఇక్కడ పిల్లలు హోంవర్క్ చేసుకుంటున్నారు. హోంవర్క్ అంటే ఏమి ఇవ్వలేదు, ఈరోజు సాటర్డే కదా, హోంవర్క్ ఎక్కువ ఏమి ఇవ్వరనమాట. ఇంకా బాబు గానికి ఒక్కడికి ఇచ్చారు, పాపకి ఏమి ఇవ్వలేదు. ఇంకా బేసిక్స్ టెస్ట్ ఉందన్నమాట వీళ్ళకి మండే రోజు.
ఆ బేసిక్ ఎగ్జామ్ అయిపోతే ఇంకా క్లాస్ అనేవి స్టార్ట్ అవుతాయి, లెసన్స్ అవి స్టార్ట్ అవుతాయి అనమాట. బాబు వచ్చేసి ఇక్కడ మ్యాథ్ చేసుకుంటున్నాడు ప్రాబ్లమ్స్. ఇది అయిపోయిన తర్వాత హోంవర్క్ ఇంట్లో కూడా చెప్పాను కదా ఎక్స్ట్రా వర్క్ అనేది, అది చేయాలన్నమాట. ముందరన్న పేపర్లు అవి బాబు అదే చేస్తున్నాడు అనమాట. దాంట్లో స్పేస్ లేదు మమ్మీ అంటే సరేలే ఇక్కడ ప్రాక్టీస్ బుక్ తీసుకొని ఓన్లీ దాంట్లో చేసి ఆన్సర్స్ ఒకటి ఆ పేపర్లో ఫిల్ చేయని చెప్పాను అనమాట. అదే చేస్తున్నాడు. పాప వచ్చేసి పక్కన కూర్చొని బేసిక్స్ రాస్తుందన్నమాట. హిందీ, తెలుగు, వర్ణమాల, గుణింతం గుర్తులు, గుణింతాలు ఇలా రకరకాలు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటుంది అనమాట. నువ్వు పైన కూర్చో, కింద వద్దులే, నా దగ్గర కూర్చో అని చెప్పేసి తను ఇక్కడ చేసుకుంటుంది. పెద్ద బాబు గాడు అయితే తనకు కూడా టెస్ట్ ఉందన్నమాట, జీబీటీ టెస్ట్ ఉంది వాడికి. ఇంకా అది దానికోసం చదువుకుంటున్నాడు. ఇంకా ఎవరి పనులు వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారనమాట పిల్లలు. ఇంకా నైట్ వంట చేసే పని కూడా ఏం లేదు, మా ఆయనకు కొన్ని రొట్టె చేయాలి. ఇంక ఈరోజు బ్లాగ్ అయితే ఇదే అనమాట. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.